ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదా అంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతు. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మంత్రరహస్యం కార్యక్రమంలో చిన్నారులు విద్యారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, బాగా చదవాలి, జ్ఞాపకశక్తి పెరగాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి మంత్రాన్ని జపించాలి అనేటటువంటి విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. చిన్నారులు చదువుతూ ఉంటారు, కానీ వాళ్ళకి చదివింది గుర్తుండదు. చాలా గుర్తున్నా కూడా పరీక్షల్లో రాయలేకపోతారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా దాటి మనం విద్యలో అభివృద్ధిలోకి వెళ్ళాలి అంటే మనం చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా మంచి అనుకూలమైన ఫలితాలు మనం పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క విధానం ఏమిటంటే, చిన్నారులు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు ఒక 10 నిమిషాల ముందైనా సరే మన దేవుడి మందిరంలో కూర్చోబెట్టి మీరు దీపారాధన చేసి మీ పిల్లల చేత వినాయకుడి ఫోటో, సరస్వతీదేవి ఫోటో ఈ రెండు మీ ఇంట్లో తప్పకుండా ఉండాలి. అలా ఉన్న చోట ఆ వినాయకుడి ఫోటో దగ్గర కొద్దిగా గరిక పెట్టి, లేకపోతే ఏదైనా ఒక పువ్వు పెట్టి ఓం గం నమః, ఓం గం నమః అనే మంత్రాన్ని 11 సార్లు కానీ 27 సార్లు కానీ వాళ్ళ చేత చదివించండి. అలాగే సరస్వతీదేవి దగ్గర తెలుపు రంగు పువ్వులు పెట్టి నమస్కారం చేయించి ఓం ఐం నమః అని 11 సార్లు కానీ 27 సార్లు కానీ వాళ్ళ చేత చెప్పించండి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాళ్ళ చేత చెప్పించడం వల్ల వినాయకుడు సరస్వతీదేవి అనుగ్రహంతో విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే బుధవారం నాడు 21 గరిక పూసలు తీసుకుని మీ ఇంట్లో వినాయకుడి దగ్గర పెట్టడం కానీ, లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయం దగ్గర కానీ మీ పిల్లల చేత అక్కడ పెట్టించండి. అలాగే శుక్రవారం నాడు మీ ఇంట్లో సరస్వతీదేవి ఫోటో దగ్గర తెల్లని పువ్వులతో పూజ చేసి పాలు, బియ్యం, పంచదార లేకపోతే బెల్లం వేసి పాయసం వండి అమ్మవారికి నివేదించి మీ ఇంట్లో వారందరూ స్వీకరించండి. పిల్లలకి దాన్ని ప్రసాదంగా పెట్టండి. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి వాళ్ళు మీ పిల్లలు విద్యారంగంలో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే చాలా సులువైనటువంటి ఓం ఐం నమః అనే సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని ప్రతి నిత్యం కూడా చదువుకుంటూ ఉండడం వల్ల సరస్వతి అనుగ్రహంతో మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి అలాగే ఇలాగే ఎన్నో మంత్ర రహస్యాల గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే, తెలుసుకుని పాటించాలి, పాటించి అభివృద్ధిలోకి రావాలి అంటే మీరు తప్పకుండా మా రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని నొక్కండి, మా యొక్క వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.